భారతీయ జనతా పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్లో సీరియస్ యాక్టివిటీ, పొలిటికల్ యాక్టివిటీ చేస్తుందా? ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారికి చెక్ పెట్టే ప్రయత్నం చేస్తుందా? ఎందుకంటే కడప జిల్లాలో పులివెందుల్లో, ప్రధానంగా రాయలసీమలో జగన్కి చెక్ పెట్టడానికి స్వయంగా భారతీయ జనతా పార్టీ కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతుందా అనేది. ఎందుకంటే వాస్తవానికి జాతీయ పార్టీల్లో ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా వైఎస్ఆర్ గారి మరణం తర్వాత అప్పట్లో అదే రెడ్డి సామాజిక వర్గాన్ని మళ్ళీ తెర మీదకు తీసుకొచ్చి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని సీఎం చేసి కాంగ్రెస్ పార్టీ ఎలాంటి వ్యూహాత్మక ఎత్తుగడ వేసిందో, ఇప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటేనే కాంగ్రెస్ నుంచి వచ్చిన పార్టీ కాబట్టి, కాంగ్రెస్ పార్టీలో సీనియర్లు చాలా మంది వస్తేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ ఏర్పడింది కాబట్టి, ఇప్పుడు అదే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని ఇప్పుడు అదే రాయలసీమకు సంబంధించిన వ్యక్తి కాబట్టి, అదే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి, ఆయన కూడా మాజీ సీఎంగా చేసి ఉన్నారు కాబట్టి ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు ఆయన. ఆయన్ని ఇప్పుడు ఏపీ బీజేపీ చీఫ్ చేయబోతున్నారు అనే ప్రచారం ఒకటి. ఆయన్ని బీజేపీ చీఫ్గా కనుక చేస్తే ఒక రకంగా, ఎందుకంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి భారతీయ జనతా పార్టీ తరఫున ఆయనే కీలక నాయకుడు అవుతాడు, ఆయనే సీఎం అభ్యర్థి అవుతాడు భవిష్యత్తులో ఒకవేళ ఉంటే, ఆయన కంటిన్యూగా ఉంటే. సో కాకపోతే ఒక గట్టి టఫ్ పోటీ, పైగా ఆయన రాయలసీమకు సంబంధించిన వ్యక్తే కాబట్టి, మన రాజంపేట నుంచి కూడా బరిలోకి దిగారు కాబట్టి ఒక టఫ్ పోటీ అయితే ఇచ్చినట్టు అవుతుంది. జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టడానికి అదే సామాజిక వర్గం నుంచి ఒక సీనియర్ నాయకుడిని తెర మీదకు తీసుకొచ్చినట్టు అవుతుందనే ఆలోచన అయితే చేస్తున్నారట. మరి ఎంతవరకు కిరణ్ కుమార్ రెడ్డిని తెర మీదకు తీసుకొచ్చి వ్యూహాత్మకంగా Jagan ని ఎదుర్కోవడానికి ఒక ఒక నైఫ్, ఒక కత్తిని సిద్ధం చేస్తారు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారితో, అది సాధ్యం అవుతుందా వేచి చూడాలి.